అంటే చెల్లెలుతో యుద్ధం చేస్తున్నాడు ఆయన ఆల్రెడీ. చెల్లెలతో యుద్ధం చేస్తున్నవాడు మేనల్లుడితో కూడా యుద్ధం చేస్తాడు కదా న్యాచురల్గా.
ఉమ్.
కాబట్టి ఆయనకి ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి భర్తలు వస్తారు రేపు పొద్దున.
ఉమ్.
ఆయన ఫ్యామిలీ నుంచి కూడా వారసత్వం కొనసాగుతుంది.
ఓకే.
ఈవిడికి పార్టీ లేదు, ఈవిడ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. కానీ ఒక విషయం స్పష్టం, రాజకీయం వ్యాపారం, రాజకీయ వ్యాపారం అనేది ఏ ఇతర వ్యాపారాల కన్నా లాభసాటిగా ఉండటం వలన ఆ రుచి మరిగినటువంటి వారసులు ఎవరూ కూడా అక్కడి నుంచి డీవియేట్ అవ్వాలని అనుకోరు. వ్యాపారం బాగా జరుగుతున్నప్పుడు అంటే తొంభై దశకం ప్రారంభంలో సాంప్రదాయ వ్యాపారాలన్నీ దెబ్బతిన్నాయి. సాంప్రదాయ వ్యాపారాలు దెబ్బతినడానికి ముందు చదువు గురించి పెద్దగా తండ్రులు పట్టించుకునేవాళ్ళు కానీ తల్లులు పట్టించుకునేవాళ్ళు కాదు పిల్లల చదువుల గురించి. ఎందుకు పట్టించుకునేవాళ్ళు కాదు అంటే, ఏదోలే చదివితే చదువుతాడు, చదివితే ఉద్యోగం వస్తుంది, లేకపోతే మనం మనం చేసే వ్యవసాయంలోనే ఉంటాడు, మన పొలమే దున్నుకుంటాడు, లేకపోతే మన కొట్టే చూసుకుంటాడు, మన కొట్లోనే చూసుకుని వ్యాపారం చేసుకుంటాడు, ఇలాంటి అభిప్రాయాలతో ఉండేవారు. ఎప్పుడైతే ఈ వరల్డ్ బ్యాంక్ పాలిటిక్స్లోకి భారతదేశం ఎంటర్ అయిందో సాంప్రదాయ వ్యాపారాలు పోయి అసాంప్రదాయ వ్యాపారాలు చాలా వచ్చేసినాయి.
ఉమ్.
వాటి పోటీకి తట్టుకోలేక చాలామంది దివాళా తీశారు. ఈ దివాళాలు తీయటం వల్ల బతుకు భయం ఏర్పడింది. బతుకు భయం ఏర్పడి పిల్లల చదువుల మీద కాన్సన్ట్రేషన్ పెరిగి వాళ్ళు కూడా కెరియర్ ఓరియంటేషన్ మీద పడిపోయి బతుకు భయం అనేది వేటాడటం మొదలుపెట్టి విద్యార్థి సంఘాలు ఇవన్నీ మూతపడిపోయే పరిస్థితికి తీసుకొచ్చేసాయి.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీకి సెకండరీ లీడర్షిప్ లేకుండా పోయింది. ఈ సెకండరీ లీడర్షిప్ అవసరం రాజకీయ పార్టీలు కూడా ఫీల్ కావడం మానేసాయి మానేసాయి ఎందుకంటే వాళ్ళకి వారసులు వచ్చేస్తున్నారు. ప్రతి నాయకుడికి ఎమ్మెల్యే కొడుకే ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ గారి కొడుకే ఎంపీ అవుతాడు, సీఎం గారి కొడుకే సీఎం అవుతాడు, ఆ సీఎం గారి కొడుకుకి ఇంకో కొడుకు పుడితే ఆయన కొనసాగుతాడు. ఈ పరిస్థితికి వచ్చేసింది. సినిమా పరిశ్రమలోనూ బంధువర్గమే రాజ్యం చేయడం మనం చూస్తున్నాం చాలా స్పష్టంగా.
ఉమ్.
ఇప్పుడు తెలుగులో ఉన్నటువంటి అగ్ర హీరోలు, పాన్ ఇండియా అగ్ర హీరోలు అని చెప్పుకుంటున్న వాళ్ళల్లో ప్రభాస్ అనగానే కృష్ణరాజు గారు గుర్తొస్తాడు, వారి తండ్రి గారు గుర్తొస్తాడు. ఆ తర్వాత మహేష్ బాబు అనగానే కృష్ణ గారు గుర్తొస్తాడు, ఎన్టీఆర్ అనగానే హరికృష్ణ, నందమూరి తారక రామారావు గారు గుర్తొస్తారు, అల్లు అర్జున్ అనగానే అరవింద్ గారు, చిరంజీవి గుర్తొస్తాడు, రామ్ చరణ్ అనగానే చిరంజీవి గుర్తొస్తాడు, బాలకృష్ణ అనగానే నందమూరి తారక రామారావు గారు గుర్తొస్తాడు. ఇది కండిషన్ కదా.
ఉమ్.
సర్వత్రా అదే నడుస్తోంది. కాబట్టి ఈ వ్యాపారం బాగుంది. ఇక్కడ వ్యాపారం బాగోకపోతే ఎవరు ఇక్కడికి రారు. రేపు పొద్దున పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీ నుంచి పక్కకి, అంటే పూర్తి స్థాయి పొలిటి పొలిటికల్ లైన్లోకి వచ్చేస్తే, అంటే ఇప్పటికే ఆయన మాట చెప్తున్నాడు, సినిమాల్లో నటించడం వలన వచ్చే డబ్బులే మా ఆఫీస్లో టీలు తాగినా, మా ఆఫీస్లో కార్యకర్తలు టీలు తాగినా టిఫిన్ చేసినా నా సినిమా డబ్బులే. మా ఇంట్లో ఈ పూట వంట జరిగింది అంటే, నేను ఈరోజు భోజనం చేశానంటే అది సినిమా డబ్బులే అని చెప్తాడు ఆయన.
ఉమ్,
రాజకీయాల్లో ప్రజాసేవలో నాకేం డబ్బులు వస్తాయని అని చెప్తాడు ఆయన. వ్యాపారం వ్యాపారం కాబట్టి అడపాదడపా సినిమాల్లో కనిపిస్తూ ఉంటాడు ఆయన, ఈ డైలాగ్ జస్టిఫై చేసుకోవడానికి. అలాగే ఆయన వారసత్వం అక్కడ ఉంది, వాళ్ళ అబ్బాయి ఏ క్షణమైనా సినిమాల్లో కనిపించవచ్చు అంటున్నారు. అలా ప్రతి చోట ఈ వారసత్వం ప్రమోషనల్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. బాలకృష్ణ గారి అబ్బాయి ఎందుకు సినిమాల్లోకి రావడం లేదని అభిమానులు గొడవ చేస్తే ఏదో సినిమాలో తీసుకొచ్చే కసరత్తు జరుగుతుంది కదా. అలా షర్మిల గారి కొడుకుకి కూడా ఈ రుచి అర్థమైంది. ఇంతకంటే బెటర్ బిజినెస్ లేదు కాబట్టి మనం కూడా ఈ ఏరియాలోకే వద్దాము అని అతను అనుకోవడంలో తప్పేం లేదు.
ఉమ్,
అలా అనుకున్న తర్వాత సమర్థత నిరూపితం కావాలి. అంటే ఇది ఒక అవకాశం దొరుకుతుంది అతను, అంటే ప్లేస్మెంట్ దొరుకుతుంది.
ఓకే.
ప్లేస్మెంట్ ఎలా దొరుకుతుంది అంటే, ఇప్పుడు తారకరత్న, జూనియర్ ఎన్టీఆర్ ఒకేసారి ఎంట్రీ ఇచ్చారు ఒకే టైంలో.
ఉమ్,
ఇచ్చినప్పటికీ ఎన్టీఆర్ కంటే కూడా బెటర్ ఆఫర్స్ వచ్చినాయి అతనికి.
ఉమ్,
మాగంటి గోపీనాథ్ వీళ్ళందరూ సినిమాలు అనౌన్స్ చేశారు అతనితో, తీశారు కూడా.
ఉమ్,
కానీ ఎన్టీఆర్ రేంజ్ చాలా పెరిగింది. అతనిలాగా ఇతనికి ఒకే రోజు తొమ్మిది సినిమాలు ఓపెనింగ్లు అలాంటివి జరగకపోయినప్పటికీ ఇతని టాలెంట్తో ముందుకు దూసుకుని వెళ్ళిపోయాడు. అతను ఆ పరిమితుల్లో ఉండిపోయాడు.
ఓకే.
కాబట్టి ఈ వారసత్వం అనేది ఒక అవకాశం ఇవ్వటం వరకు తోడ్పడుతుంది. దాన్ని అందిపుచ్చుకుని ముందుకు లాక్కెళ్ళిపోయేటువంటి సామర్థ్యత, క్రియేటివిటీ, దానికి సంబంధించినటువంటి నైపుణ్యము ఇవన్నీ అతనికి ఉండాలి స్వతహాగా.
ఉమ్,
అది బిల్డ్ చేసుకుంటే పొలిటికల్ గేమ్ ఆడుకుంటూ వెళ్ళిపోవచ్చు.